Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. Pm కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు విడతలుగా జమ అవ్వాల్సిన డబ్బులు ఒకేసారి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. మొదటగా ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Pm కిసాన్ 16వ విడతకు సంబంధించి అలాగే 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ కావాలంటే, అంటే ఇదివరకే Pm కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అయ్యాయి. చాలామంది రైతులకు ఇంకా జమ కాలేదు. ఇంకా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న రైతుల ఖాతాలోనే Pm కిసాన్ 16వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే 17వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. త్వరలోనే 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా Pm Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ అయితే ప్రతి రైతు అయితే చేయించుకోవాలి. నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవ్వమని మరొకసారి అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ఈకేవైసీ అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకుంటేనే Pm కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా పొందవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్.